ఇక్కడ వర్స్ట్ థింగ్ ఏంటంటే బస్ స్టాప్కి ఒక ఫైవ్ మినిట్స్ కానీ సిక్స్ మినిట్స్ కానీ ముందు వస్తే అసలు ఎవ్వరు ఉండరు బస్ స్టాప్లో. బస్ అండ్ ట్రైన్ టైమింగ్స్ మనం మొబైల్లోనే చూసుకోవచ్చు కాబట్టి కరెక్ట్గా ఎవరైనా సరే టైంకే వస్తారు. నేనైతే ఎప్పుడూ ఒక మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు ముందుగానే ఉంటాను. ఎండలోంచి రాగానే బుర్రంతా వేడెక్కిపోయి ఆయిల్ రాసుకుందామంటే ఆయిల్ పరిస్థితి ఇలా ఉంది. కొబ్బరి నూనె ఎప్పుడూ ఇలానే ఉంటది ఇక్కడ. తక్కువని రాసుకుందామంటే అస్సలు అవ్వదు. అది మళ్ళీ సెపరేట్గా నేను స్టీల్ గిన్నెలోకి తీసుకొని మళ్ళీ దాన్ని వేడి చేసుకొని రాసుకోవాలన్నమాట. ఏంటో ఈ తిప్పలు అసలు నాకైతే అర్థం కాదు. ఇవాళ అయితే మంచిగా రసం పెట్టుకోవాలనిపించింది. రసంలో ఏంటంటే నేను చాలా చాలా స్పెషల్ ఐటమ్స్ ఉంటేనే నేను రసం అయితే పెడతాను. ఏంటబ్బా అంత స్పెషల్ ఐటమ్ అని అనుకుంటున్నారా? రీసెంట్ గా నేనైతే మొన్న మెంతికూర కొనుక్కున్నాను. జనరల్ గా మనం మెంతికూర యూజ్ చేసేసి ఆ కాడలు పడేస్తాం కదా, ఆ కాడలు కూడా నేను స్టోర్ చేసి ఇలా రసంలో వేస్తూ ఉంటాను అనమాట. ప్రత్యేకంగా ఆ మెంతికూర కాడలు ఉన్నాయని చెప్పి ఈ రోజు నేనైతే రసం పెట్టాను. చింతపండు మాత్రం ఓన్లీ నేను లెమన్ సైజ్ లో తీసుకున్నాను. తక్కిన పులుపు అంతా కూడా టొమాటోస్ they, four five tomatoes అయితే వేసాను. ఏదో అలా రసంతో మంచిగా ఆమ్లెట్ వేసుకొని కానిచ్చేసాను. తినంగానే ఇలా నడుము వాలుద్దాం అంటే అస్సలు అవ్వనే అవ్వదు. పిల్లలకైతే స్కూల్ నుంచి తీసుకొచ్చే టైం అయిపోయింది. మీకు ఈ వీడియో ఏమాత్రం యూస్ఫుల్గా అనిపించినా please like, share and subscribe.